అధికారి త్రైవిద్యాత్ నా నియమాహ. ప్రకృతి లోపల చాలా జీవులు ఉన్నాయి. ప్రకృతి అన్ని జీవుల ఎడ సమానంగా ఉండదు. అంటే కేవలము ముక్త జీవులను బంధించడం కాదు, ఇక్కడ దేహంలో ఉన్న ఆత్మలను కూడా అన్నిటినీ ఒకే రకంగా బంధించదు. కొన్నిటిని బంధిస్తుంటే కొన్నిటిని విముక్తి చేస్తూ ఉంటుంది. అంతేకాదు, అది విముక్తి చేయడం కోసమే పని చేస్తూ ఉంటుంది. ప్రకృతి యొక్క ఉద్దేశము మనను బంధంలో ఉంచడం కాదు. మనకు ఒక చోట వస్తుంది, ఇది మనస్సు అనే ఈ ప్రకృతి పదార్థము ఆత్మను ఒక ఆయలా పెంచుతుందంట. అంటే మనసు ఏమనుకుంటుందట అంటే, ఆత్మ నా నిజమైన పుత్రుడు కాదు, నేను ఆయను, నిజమైన తల్లిని కాదు నేను. వాళ్ళ తల్లికి ఈ ఈ పుత్రుడిని అప్ప చెప్పాలి, అంటే అందించాలి అనే తపంలో ఉంటుందట. అంటే మనసు ఏమనుకుంటదంటే, నేను సవతి తల్లిని, ఆయను, అసలు తల్లికి ఈ బాబును అప్పచెప్పుదామనుకుంటుందట. అసలు తల్లి ఎవరు? పరమాత్మ. అంటే ఈ మనసుతో సహా ఈ శరీరము, ప్రకృతి అంతా కూడా మనను ఆ పరమాత్మకు అప్పజెప్పడం కోసమే ఉన్నాయి. అంటే విముక్తి చేస్తేనే వాటి కార్యం అనేది సఫలమవుతుంది. అంటే ప్రకృతి కార్యము అంటే ప్రకృతి అనేది ఎప్పుడు సఫలీకృతం అవుతుందంటే ఆత్మను పరమాత్మతో కలిపినప్పుడే సఫలీకృతం అవుతుందంట. అంటే ఎప్పుడైతే ఈ ఆత్మ పరమాత్మతో కలుస్తుందో అప్పుడు సూక్ష్మ శరీరము స్థూల శరీరం రెండు కూడా విడిపోయి ప్రకృతి లోపల లీనం అయిపోతాయి. అంటే వాటి పని అయిపోయింది ఇంకా. అంటే ఈ శరీరములో ఉన్న ఆత్మను పరమాత్మకు కలపడం కోసమే ఈ ప్రకృతి శరీరము లోపలున్న సూక్ష్మ శరీరము మనసు పనిచేస్తుంటాయి. మరి మరి ఇది అందరికి ఒక విధంగా పనిచేయదంటే పనిచేయదు. ప్రకృతి అనేది అందరికి ఒక విధంగా పనిచేయదు. కారణం ఏంటంటే అధికారి త్రైవిద్యాత్ నా నియమాహ. ఎందుకంటే మనుషులందరూ ఒకే రకంగా ఉండరు, అందరినీ సేమ్ బంధించదు. అంటే త్రైవిద్యాత్ అంటే మూడు రకాలుగా ఉంటారు మనుషులు. కొంతమంది లోపల తీవ్ర సంవేగం ఉంటుంది, కొంతమందిలో మధ్యమ సంవేగం ఉంటుంది, కొంతమంది లోపల మంద సంవేగం ఉంటుంది. అంటే తీవ్ర సంవేగం ఉన్న వాళ్ళకి ప్రకృతి అంతే తీవ్రంగా పనిచేస్తుంది, తొందరగా విముక్తి చేస్తుంది.
ఇక మధ్యమ సంవేగం ఉన్న వాళ్ళకి అదే విధంగా ప్రకృతి కూడా టైం తీసుకుంటుంది. ఇక మంద సంవేగం ఉన్న వాళ్ళకి చాలా టైం తీసుకుంటుంది. కానీ అందరూ కూడా ముక్తి పొందడానికి అర్హులే అని చెప్తుంది ఈ సూత్రం. అధికారి, అందరూ అధికారులే. అంటే ఎవరికైనా ఒకరోజు ముక్తి పొందే స్థితి వస్తుందని దీని అర్థం. కానీ ఎవరికైతే జ్ఞానము ఎక్కువ లభిస్తుందో, ఎవరు ఎక్కువ సాధన చేస్తారో వాళ్ళు ముందు వరుసలో ఉంటారు. ఇక ఈ జ్ఞానము పొందని వాళ్ళు కూడా, సాధన చేయని వాళ్ళకు కూడా కొన్ని సందర్భాలు వస్తాయి. వచ్చి వాళ్ళు కూడా వివేక సాధన చేస్తారు. వాళ్ళకి టైం పడుతుంది. అలా వాళ్ళ యొక్క స్వభావాన్ని బట్టి మూడు రకాలు. మనుషుల యొక్క స్వభావాన్ని బట్టి అధికారి త్రైవిద్యాత్ నా నియమాహ. ప్రకృతి అనేది అధికారిని బట్టి, అంటే ఆ వ్యక్తిని బట్టి పనిచేస్తూ ఉంటుంది. ఎవరి లోపల తీవ్రత ఉంటుందో వాళ్ళని తొందరగా బంధ విముక్తి చేస్తుంది. ఎవరి లోపల తీవ్రత తక్కువ ఉంటుందో అదే సమయము వాళ్ళను బంధ విముక్తి చేస్తుంది. అంటే ఎక్కువ తీవ్రత లేని వాళ్ళను ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఎక్కువ తీవ్రత ఉంటే తొందరగా బంధ విముక్తి చేస్తుంది. ఇంకా చాలా మందంగా లేటుగా ఉండే వాళ్ళను లేటుగానే రిలీజ్ చేస్తుంది. కనుక ప్రకృతి అందరి ద్వారా సమానంగా ఉండదు, అందరితో సమానంగా ఉండదు. అంటే ప్రకృతికి ఆ తెలివి ఉందంటే దాని వెనుక ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు ప్రకృతికి అలాంటి నియమాన్ని ఇచ్చాడు. ఎవరైతే తీవ్రంగా ప్రయత్నం చేస్తారో వాళ్ళని తొందరగా బంధ విముక్తి చేయమనే నియమాన్ని మన సూక్ష్మ శరీరానికి, స్థూల శరీరానికి, లోపల ఉన్న అంతఃకరణానికి అలాంటి నిర్మాణాన్ని ఇచ్చాడు. కనుక అంత సమయము అనేది తీసుకుంటుంది. అంటే ప్రకృతి అందరికీ ఒకే రకంగా పనిచేయదు. ఇదే ప్రకృతి లోపల కొంతమంది సుఖపడుతున్నారు, అంటే భౌతికంగా కూడా కొంతమంది సుఖపడుతున్నారు, కొంతమంది దుఃఖపడుతున్నారు, కొంతమంది ఎక్కువ సుఖపడుతున్నారు, కొంతమంది ఎక్కువ దుఃఖిస్తున్నారు, కొంతమంది ముక్తి వైపు వెళ్తున్నారు, కొంతమంది బంధం వైపు వెళ్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఆ వ్యక్తిని బట్టి ప్రకృతి అనేది ప్రదర్శిస్తుంటది. ఇదే ప్రకృతి లోపల చాలా మంది ఉన్నాము. కొంతమంది ఇదే ప్రకృతిని స్వర్గంలా భావిస్తున్నారు, ఇదే ప్రకృతి కొంతమందికి నరకంలా ఉంది. కారణం ఏంటంటే వ్యక్తిని బట్టి ఉంటుంది. ప్రకృతి అనేది వ్యక్తిని బట్టి దాని ప్రభావాన్ని చూపుతుంటుంది అనేది ఈ సూత్రం యొక్క అభిప్రాయం అభిప్రాయం. ఇక మనకు అంటే మొదటి ఇక అంటే ఈ సృష్టి క్రమం లోపల మూల ప్రకృతి నుంచి మొదలు మహతత్వం ఏర్పడింది.
మహాతత్వం ఏర్పడింది అంటే మూల ప్రకృతి నుంచి ఏర్పడ్డ మొదటి ఆద్య పదార్థం, మొదటి కార్య పదార్థము మహాతత్వం. అదే ఈ సూత్రం చెప్తుంది. మహదాఖ్యం ఆద్యం కార్యం తన్మనః. మహదాఖ్యం అంటే మహత్తు, ఆద్యం కార్యం మొదటి కార్యం, తన్మనః దానిని మనస్సు అంటారు. చూడండి, మళ్ళీ ఇక్కడ మహతత్వాన్ని మనస్సు అన్నాడు, అంటే పర్యాయ పదంగా వచ్చింది. మహదాఖ్యం అంటే మహత్తు, మహాతత్వం. మహాతత్వము అనేది మొదటి కార్యం. ప్రకృతిలో మొదటి కార్యం ఏంటంటే ఈ సృష్టి క్రమము లోపల మొదలు ఏర్పడే పదార్థం ఏంటిది? మహాతత్వం. ఈ మహాతత్వానికి పేరేంటంటే తన్మనః, మనస్సు అనే పేరు. అందుకే కన్ఫ్యూజ్ కాకూడదు. మనస్సు అన్నాము ఇక్కడ మహాతత్వాన్ని. ఎందుకు మనస్సు అన్నారంటే దీని లోపల నిశ్చయం జరుగుతూ ఉంటుంది. మహాతత్వం లోపలనే, మహాతత్వం అంటే ఏంది? బుద్ధి. మన అంతఃకరణం లోపల బుద్ధి ఉంటుంది, ముఖ్యంగా మనసు ఉంటుంది, అహంకారం ఉంటుంది. ఈ మూడిటి కలయిక ద్వారా మనము అంతఃకార్యాలు చేస్తుంటాము, అంటే జ్ఞానయుక్తమైన కార్యాలు చేస్తూ ఉంటాము. ఆలోచన కూడా ఈ మూడిటి కాంబినేషన్లోనే జరుగుతూ ఉంటుంది. ఇందులో మహదాఖ్యం ఆద్యం కార్యం తన్మనః అని అన్నాడు. అంటే మొదటి కార్యము మహాతత్వము, మహాతత్వం పేరు మనసు అన్నాడు. కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరము లేదు. సెకండ్ తర్వాత సూత్రం ఏం చెప్తుంది? తత్కార్యత్వం ఉత్తరేశం. కాదు, ఇంకో సూత్రం ఏంటంటే చర్మో అహంకార. ఈ మహాతత్వం నుంచి ఏం ఏర్పడింది? చర్మము. అంటే దాని తర్వాత ఏర్పడింది ఏంటంటే అహంకార. మహాతత్వం తర్వాత ఏర్పడింది అహంకారం. చర్మో అహంకార తత్కార్యత్వం ఉత్తరేశం. దీని తర్వాత అహంకారం నుంచి ఏర్పడిన ఉత్తరేశం అంటే ఆ పదహారు తత్వాలు. పదహారు తత్వాలు ఏంటి? ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, పంచతన్మాత్రలు ఏర్పడ్డాయి. అంతేకాకుండా ఉత్తరేశం లోపల రెండు అర్థాలు వస్తాయి. మహా మహాతత్వం నుంచి అహంకారం ఏర్పడింది, అహంకారం నుంచి పదహారు పదార్థాలు, పదహారు పదార్థాల లోపల ఐదు పంచతన్మాత్రలు ఉన్నాయి. పంచతన్మాత్రల నుంచి పంచభూతాలు కూడా ఏర్పడ్డాయి. ఉత్తరేశం అంటే ఇవన్నీ వస్తాయి. అంటే ఈ కనిపించే జగత్తు వరకు అహంకారం నుంచి ఏర్పడింది. అహంకారం లోపల పదహారు తత్వాలు ఏర్పడ్డాయి. పదహారు తత్వాల్లోని ఐదు తత్వాలైనా ఈ పంచతన్మాత్రల నుంచి పంచభూతాలు ఏర్పడ్డాయి. తత్కార్యత్వం ఉత్తరేశం, ఇది సూత్రం.
అంటే ఇక్కడ తత్వాల గురించి క్లియర్ గా అర్థం కావడం కోసము మనకు ఋషి ఏం చెప్తున్నాడంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, కారణం నుంచి కార్యము, కార్యం నుంచి కారణము, దాని యొక్క పర్యాయ పదాలతో చెప్తున్నాడు. అంటే మనకు ఎప్పుడైనా ఒక విషయాన్ని అన్ని కోణాల నుంచి చెప్పినప్పుడే అది బాగా అర్థం అవుతుంది, దాని యొక్క తత్వం అర్థం అవుతుంది, లేకుంటే అర్థం కాదు. ఇక్కడ తత్వం అర్థం కావడం కోసము ప్రకృతి నుంచి సాధారణంగా ఇవి ఏర్పడ్డాయని చెప్పాడు. ఇటు నుంచి మళ్ళీ కార్యరూపం నుంచి కారణ రూపంలోకి తీసుకెళ్ళాడు, మళ్ళా కారణ రూపం నుంచి కార్యరూపంలోకి తీసుకొస్తున్నాడు. ఇక్కడ ఇంకో సూత్రం ఏం చెప్తుందంటే ఆద్య హేతుతః తద్వారా పారంపర్యేపి అణువత్. ఆద్య హేతుతః అంటే దేనికైనా ఒక చివరి కారణం ఉంటుంది. అణువత్ ఏ పదార్థాన్నైనా, అంటే ఇప్పుడు ఆధునిక విజ్ఞాన శాస్త్రం లోపల కూడా ఒక పదార్థాన్ని విభజిస్తూ విభజిస్తూ పోతే చివరికి విభజింపబడని పదార్థమే పరమాణువు అని చెప్పడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ఈ సూత్రం లోపల ఋషి ఏం చెప్తున్నాడంటే ఆద్య హేతుతః ప్రతి దానికి ఒక మూల కారణం ఉంటుంది. తద్వారా పారంపర్యేపి దాని నుంచి మనం వెనకకు వెళ్తే, అంటే ఒక కార్య పదార్థాన్ని తీసుకొని దాని నుంచి వెనకకు వెళ్తే అనువత్ ఏ విధంగానైతే ఒక పదార్థాన్ని విభజిస్తూ విభజిస్తుంటే పరమాణు ఏర్పడుతుందో అదే విధంగా ఈ తత్వజ్ఞానం లోపల స్థూలతత్వం నుంచి మనం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆంతరంగిక ప్రయాణం చేస్తే, అంతర్ముఖ ప్రయాణం చేస్తే మనకు తేలేది మూల ప్రకృతి అని. అంటే మూల ప్రకృతి మనకు అర్థమవుతుందని. అంటే మూల ప్రకృతి అర్థం ఏ విధంగా అవుతుందంటే ఏ విధంగానైతే ఆధునిక విజ్ఞాన శాస్త్రం చెప్తుందో ఒక పదార్థాన్ని విభజిస్తూ విభజిస్తూ పోతే చివరికి పరమాణు ఏర్పడుతుందని, అదే విధంగా మనము అంతర్ముఖంగా సాధన చేస్తూ చేస్తూ ఉంటే చివరికి మూలతత్వమైన మూల ప్రకృతి మనకు తెలుస్తుంది అనేది ఈ సూత్రం యొక్క అభిప్రాయం. అయితే పూర్వపక్షికి ఒక డౌట్ వచ్చింది కదా, ఏంటిది? అణువు ఇప్పుడు ఈ మూల ప్రకృతే ఈ జగత్తుకు కారణము కాదు అని అంటున్నారు, కానీ చివరి లోపల రెండు కారణాలు ఉన్నాయి కదా. ప్రధానము ఉంది అంటే మూల ప్రకృతి ఉంది, ఆత్మ కూడా ఉంది కదా. ఇరవై ఐదు తత్వాల లోపల మనకు పంచభూతాలు ఐదు, పంచ తన్మాత్రలు ఐదు, పంచ కర్మేంద్రియాలు ఐదు, పంచ జ్ఞానేంద్రియాలు ఐదు, ఇరవై. తర్వాత మనస్సు, అహంకారం, మహాతత్వం ఇరవై మూడు. తర్వాత మూల ప్రకృతి ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తత్వం ఆత్మ. ఇరవై ఐదు తత్వాల లోపల సూక్ష్మమైన తత్వాలు ఏంటి?
మూల ప్రకృతిని ఆత్మనే కదా. ఇప్పుడు మూల ప్రకృతి ఆత్మ లోపల మీరు ఏమంటున్నారు? మూల ప్రకృతి మాత్రమే కారణం అంటున్నారు. ఆ ఆత్మ అనేది దానికోసం ఇది ఏర్పడ్డది అంటున్నారు కదా, అదేలా మరి రెండు ఉన్నాయి కదా చివరి లోపల, మూల ప్రకృతి కాదు అంటున్నారు కదా, అదేలా అన్నదానికి ఈ సూత్రం చెప్తుంది. పూర్వభావిత్వే ద్వయోహో ఏకతరస్య హానే అన్యతర యోగ. ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. మీరు అన్నట్టు నిజమే, పూర్వపక్షి ఏం అన్నది నిజమే అని సిద్ధాంతం ఒప్పుకుంటున్నాడు. రెండు కారణాలు ఉన్నాయి, వెనుక రెండు సూక్ష్మ పదార్థాలు ఉన్నాయి. కానీ రెండు సూక్ష్మ పదార్థాల లోపల ఒకటి మాత్రమే కారణం అవుతుంది. కారణం ఏంటంటే దీని పరంపర, దీని పరంపర ఎలా ఉందంటే ఇది జడ పరంపర. జడ పదార్థాల స్థూల భూతాలు జడమే, సూక్ష్మభూతాలు జడమే, అహంకారము జడమే, మహాతత్వం జడమే, మూల ప్రకృతి జడమే. కనుక ఇది జడ పర జడ పదార్థాల పరంపర ఇది. కనుక జడ పదార్థాల పరంపర లోపల దాని గురించి చెప్పడం జరిగింది. సంగాత్ పరార్థత్వాత్ పురుషస్య అని చెప్పడం జరిగింది. అది దానికోసం ఇది ఏర్పడింది కనుక దాన్ని పక్కకు తీసేస్తే మిగిలింది ఒకటే కారణం కదా, మూల ప్రకృతే కారణం కదా, కారణము. ఆద్య హేతుత తద్వారా పారంపర్యేపి అణువత్ పూర్వభావిత్వే దయోహో ఏకతరస్య హానే అన్యతర యోగ. అంటే ఇక్కడ మనము అంటే వెనక పూర్వం అంటే మొదలు, మొదలున్నవి రెండున్నాయి. మొదలు మొదటి పదార్థాలు ఆత్మ పరమ ఆత్మ మూల ప్రకృతి ఉంది. కానీ మూల ప్రకృతికి సంబంధించిన పరంపర జరుగుతుంది. అంటే మా ఈ మహాభూతాలు కూడా జడ పదార్థాలే, మూల ప్రకృతి వరకు జడ పదార్థమే. ఈ జడ పదార్థం యొక్క పరంపర లోపల ఆత్మ అనేది రాదు. ఆత్మను మనం తీసేస్తే ఈ మొత్తము ఈ జగత్తు కనిపించే జగత్తుకు మూల కారణము మూల ప్రకృతి అనేది ఇక్కడ అర్థమవుతుంది. అన్యతర యోగ హానే ఏకతరస్య హానే అంటే ఆత్మను తీసేస్తే మిగిలేది మూల ప్రకృతి. ఎందుకు ఆత్మను తీసేయాలంటే ఆత్మ చేతన పదార్థము, ఆ చేతన పదార్థం కోసమే ఇది ఏర్పడింది కనుక, ఇది జడ పదార్థ పరంపర కనుక, ఈ జడ పదార్థ పరంపర లోపల చివరి పదార్థము మూల ప్రకృతే కనుక మూల ప్రకృతే ఈ జగత్తుకు కారణమని చెప్పడం జరిగింది. సరే, ఇక్కడికి ఆపుదాము. ఇందులో మీకు ఏమైనా సందేహాలుంటే అడగొచ్చు.
ఓం నమస్తే గురుజీ.
నమస్తే అండి.
ఇప్పుడు మహత్
వాయిస్ కట్ అవుతుంది. వాయిస్ వాయిస్ అనేది మీది మాట రావట్లేదండి అప్పలనాయుడు గారు.
అయ్యా ఇప్పుడు వినిపిస్తుందండి.
ఇంకెవరైనా? ఆ, ఆ, ఇప్పుడు వినపడుతుంది.
ఆ మహతత్వము అన్న ఇప్పుడు బుద్ధి అంటుంటారు కదా, మనకి బుద్ధి అనే ఒకటేనా?
ఒకటే.
అలాగే అహంకారము అనే అహంకారం అంటే గర్వం అని అంటారు కదా, అహంకారం అంటే గర్వం అని కూడా అంటారు, అది ఒకటేనా?
మహా కాదు కాదు.
ఆ, ఉమ్.
గర్వము అనేది ఒక రకమైన అహంభావం. అహంభావం అంటే మనకు ఉన్నదానికంటే ఎక్కువ భావించడము, అది గర్వము. ఆ అహంకారం వేరు, గర్వానికి సంబంధించిన అహంకారం.
ఉమ్.
ఈ అహంకారం అనేది ఒక తత్వం. అంటే ఈ ప్రకృతి పరంపర లోపల ఒక తత్వం అది. ఇరవై తత్వం.